అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, మనం చేస్తున్న మంత్రదేవత అనుగ్రహం మన పైన ఎంత ఉంది, మంత్రసిద్ధిలో మనం ఎక్కడున్నాం అనే విషయాలు ఇవాళ మనం చర్చించుకుందాం. మన గురుదేవుళ్ళు, మన పూర్వీకులు మంత్రం సిద్ధించిందా లేదా అని చెప్పేసి అని ప్రధానంగా గురువులు శిష్యులతో ఫస్ట్ ప్రయోగాలు చేయించేవాళ్ళు. అవేటివి? చెట్లపైన ఎక్కువ చేయించేవాళ్ళు. ప్రధానంగా ఆ చెట్టు కూడా ఏదన్నాక నిర్మానుష్యంగా ఉన్న అడవిలో వేప చెట్టును చూసుకొని వాళ్ళు ప్రయోగం చేయించేవాళ్ళు ఎక్కువ. ఇక మంత్రం సిద్ధించింది అని చెప్పేసి అని అనుకున్న తర్వాత వాళ్ళకి ఆ చెట్టు ఎన్ని రోజుల్లో ఇబ్బంది పడుతుంది, ఆ చెట్టు కూడా చనిపోయేటట్టు చేయరనమాట. ఆ కొమ్మ మాత్రమే వీళ్ళు ఎక్కడ వరకు అయితే ఒక కొమ్మ ఉంటుంది కదా, ఆ కొమ్మ తీసుకొని దానికి కట్టేవాళ్ళు అనమాట. ఏదో ఒకటి తీసుకొని సిద్ధించిందా లేదా అని పరీక్షించడానికి. అది ఎన్ని రోజుల్లో అయితే ఆ చెట్టు కొమ్మ మాడిపోతుందో అప్పుడు వాళ్ళ తపశక్తి అంత ఉంది అని చెప్పేసి అని, ఆ మంత్రదేవత వాళ్ళకి అట్లా పలుకుతుంది అని చెప్పేసి అని వాళ్ళు గ్రహించేవాళ్ళు. ఇక మీకు మీరుగా ఈ మంత్రం మీకు పనిచేస్తుందా లేదా అని చెప్పేసి అని తెలుసుకోవడానికి మిత్రులారా, మీ ఆలోచన మారుతుంది. మీ అర్షడ్ వర్గాల పైన మీకు కొద్దో గొప్ప నిగ్రహత వస్తుంది. ప్రతిదానికి చంచలం అవ్వరు. మీతో మాట మీరు ఇప్పుడు మంత్ర సాధన కోసం మీరు కూర్చున్నప్పుడు మీతో పాటు మీరు ఎక్కువ ఉంటారు. అంటే మీ లోపల ఉన్న ఏవైతే గుణదోషాలు ఉన్నాయో వాటిని మీరు గుర్తిస్తారు. ఆ గుర్తించినప్పుడు వాటికి పరిష్కారం ఏంటని చెప్పేసి అని మీకు తెలిసిపోతుంది. ఆ పరిష్కారాలు మీరు ఆచరించేసి ఉన్నతికి వెళ్తారు. దృక్కోణం మారుతుంది అనమాట. ఇదే దృక్కోణం మారడం అని చెప్పేసి అంటే ఆలోచన పరిజ్ఞానం విశేషంగా పెరుగుతుంది. ఒక్కొక్క మంత్రాది దేవత వల్ల ఒక్కొక్కటి విశేషంగా వస్తే మనకు ప్రతి మంత్రాది దేవత ఏదైనా సరే సరళంగా గురుముఖతగా గురుత్రయంతో తీసుకున్న మంత్రాలు కావచ్చు, ఈ యుగధర్మాన్ని బట్టి ఆ మంత్రాల తాళాలు తీసి ఉండి గురు పరంపర అనుమతితో ఉన్న మంత్రాలు కావచ్చు, ఇలాంటివి చేస్తే మనకు శుభాలు జరగడం మొదలవుతుంటుంది అనమాట. కొద్దో గొప్ప శుభాలు జరగడం మీరు అంచనా వేయగలుగుతారు. మీ దగ్గరకు వచ్చిన మనిషి మీకు హాని చేస్తాడా, మేలు చేస్తాడా, మీరు ఒక విషయాన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు మీ దగ్గర ఎట్లాంటిది పరిస్థితిలో ఉన్నారు, ఈ సందర్భాన్ని నేను ఎదుర్కోవాలి ఎలా, అనే ఈ మానసిక స్థితిలో విశేషమైన పురోగతి లభిస్తుంది, విజ్ఞానం పెరుగుతుందన్నమాట. సరిగ్గా చెప్పాలంటే విజ్ఞానం పెరుగుతుంది. మన గుణకర్మాల వల్లనే మన యోగాలు ఏర్పడతాయి, మన కర్మలు ఏర్పడతాయి. వీటికి విశేషంగా మనము మార్చుకోవడానికి మనతో పాటు మన మంత్రాది దేవత విశేషంగా మనకు సహాయం చేస్తుంది. అప్పుడు నిజమైన మంత్రాలు చెప్పినప్పుడే, ఆ నిజమైన మంత్రాలు మీరు ఆచరించినప్పుడు మాత్రమే నేను చెప్తున్నాను. లేదు మాకు మంత్రాది దేవతను మేము చేయాలనుంది, ఆ మంత్రాది దేవత అనుగ్రహం మాకు పొందాలనుంది, మాకు శుభాలు కావాలనుంది అనుకున్నప్పుడు, మాకు నిజమైన గురువులు ఎవరో మేము గుర్తించలేకపోతున్నాం అనుకున్నప్పుడు, గురువుకే గురువు దత్తగురువు, ఆయనను పట్టుకోండి సరిపోతుంది అంతే. దత్తగురు ప్రభువును పట్టుకోండి, సదాశివులను పట్టుకోండి, శివాయ గురువే నమః అనుకోండి. నిజమైన గురువులను నా గురువు అని చెప్పేసి మీరు స్వీకరించినప్పుడు, ఆ మార్గంలో పడినప్పుడు దత్తప్రభు ఎప్పుడైతే నా కొడుకు నా దగ్గరికి వస్తున్నాడు, నా కోసం వీడు ఒక పాదం ఒక అడుగు వేశాడు అని చెప్పేసి అంటే ఆ మహానుభావుడు తప్పకుండా 100 అడుగులు వచ్చేసి మీకు మంచి మార్గం చూపిస్తారు. మీరు కూర్చోగలగాలి. ఆ కూర్చోవడమే ఇవన్నిటి కూడా సోపానాలు. ఇకపోతే మీ మానసిక దృక్కోణం మారడం వల్ల, మీ ఆలోచనలు పటిమలు మారడం వల్ల విశేషంగా మీకు అహం పోతుంది. ప్రధానంగా ఈ అహం వల్లనే మనకు ఇహం ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నది ఎలాంటి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీయా నెగిటివ్ ఎనర్జీయా, అది మీరు ఆలోచింపజేసుకుంటారు, అది గుర్తుపడతారు. ఆ గుర్తుపట్టినప్పుడు అక్కడి నుంచి మీరు బయటకు వచ్చినప్పుడు ఒక ప్రశాంతత వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఆచరణలో సాధనలో ఒక్కొక్క మెట్టుగా ముందరికి వెళ్తుంటే వచ్చే అనుభవాలు ఇవన్నీ కూడా మంత్రసిద్ధికి ముందు సోపానాలే. మంచి ఆలోచనలు రావడము, మంచి స్వప్నాలు రావడము, ఆ దేవీ దేవతల పరివార దేవతలు కానీ స్వప్నంలో దర్శనం ఇవ్వడము, ఇలాంటివి కూడా అవుతుంటాయి. వీటితో పాటు ఇంద్రమాయలు కూడా మహేంద్రమాయలు కూడా వస్తాయి మిత్రులారా, ఇది బాగా గమనించండి. నిజమైన మంత్రం చేసే అప్పుడు ఇంద్రమాయలు కూడా వస్తాయి. మీ మనసులో ఏవైతే అంతఃకరణాలలో ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో, గుణదోషాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా స్వప్న రూపకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనము నిశ్చలతత్వంతో ఉన్నప్పుడు మాత్రమే వీటిని ఎదుర్కోగలుగుతాం.
మనసును బాగా నిగ్రహించుకోవాలి. నిగ్రహించుకున్నప్పుడే మనకు ఇవంతా కూడా మంత్రాధికారము, మంత్రసిద్ధి అనేటివి ఏర్పడతాయి. ఇప్పుడు నీకు నేను అంతా చెప్తున్నది ఒక మంత్రాధికారం మీరు పొందడానికి, ఒక మంత్రాధికారం మీరు పొందిర్రు అని చెప్పేసి అనడానికి, పొందారు అని చెప్పేసి అనడానికి ఒక సూచనలు, ఆనవాలు అని చెప్పేసి అని చెప్తున్నాను మిత్రులారా. ఇంకా చాలా ఉన్నాయి వీటి గురించి చెప్పుకోవాలంటే. మీకు కొంతవరకు బేసిక్స్, నాకు మంత్రం పనిచేస్తుందా లేదా అని ఒక అలజడిలో ఉంటారనమాట. నాకు నేను ఇంత చేస్తున్నా, నాకు ఎంత వస్తుంది, నిజంగా నేను నిజంగా మార్గంలో ఉన్నానా, నేను మార్గంలోనే ఉన్నానా అని చెప్పేసి అని ఆలోచన వస్తుంది చూడండి. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. బేసిక్స్ వాళ్ళకి ప్రధానంగా. ఇంకా మంత్రశాస్త్రంలో ఒక స్థాయికి వెళ్ళిన వాళ్ళకి మనం చెప్పాల్సింది ఏం లేదు. ఆ మహానుభావులు మనకన్నా స్థాయి మంచి స్థాయిలో ఉంటారు కనుక వాళ్ళకి తీరకపోవచ్చు మనకి ఇలా ఇలా అని చెప్పి చెప్పడానికి. అందుకోసం చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక మంత్రాన్ని మన మీద ప్రభావితం చూపిస్తుంది, ఆ మంత్రం నుంచి మాకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి అనడానికి ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆనవాలు. అర్థం కాకపోతే ఇంకొక 2 సార్లు కూడా వినండి, కానీ మీరు అర్థం చేసుకున్నారని చెప్పేసి అంటే దీంట్లో చాలా గూఢార్థాలు మీకు అర్థమైపోతాయి. మరిన్ని విషయాలతోటి మరొక వీడియోలో మాట్లాడుకుందాం మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.